విష్ణు సహస్రనామము 39వ శ్లోకము. అతుల శరభో భీమః సమాయజ్ఞో హవిర్హరిః సర్వలక్షణ లక్షణ్యో లక్ష్మీమాన్ సమితింజయః. ఓం అతులాయ నమః. సాటిలేని వాడు విష్ణువు. పరమాత్మతో సరితూగ గల వారెవరూ ఉండబోరు. విష్ణు పదమునకు మించిన గొప్ప వస్తువేదియు ముల్లోకములందునూ లేదు. మనోబుద్ధి ఇంద్రియముల ద్వారా తెలియదగునవేవియు విష్ణువుకు సాటిరావు. కాబట్టి విష్ణువు అతులుడు. అతులుడైన విష్ణువుకు నమస్కారం. ఓం శరభాయ నమః. శర అనగా శరీరమని అర్థము. జీవుల శరీరములందు వసించి భాసించుటచే శరభాయనుడని తెలియబడుచున్నాడు. నశ్వరముగు ఈ శరీరమునకు అధ్యక్షుడు పరమాత్మ మరియు ఈశ్వరుడు. 8 కాళ్లు గల శరభావ అవతారుడొకటచే విష్ణువుకు శరభుడనే నామం కలిగినది. శరభునికి నమస్కారము. ఓం భీమాయ నమః. మహాభీకరమైన వాడని అర్థము. దుష్టులకు అతి భయంకరమైన వాడు. వారిని నిర్మూలించు వరకు వెంటాడుచుండును. మహాభయంకరుడైన విష్ణువుకు నమస్కారము. ఓం సమయజ్ఞాయ నమః. ఈ నామముకు అనేక అర్థములు కలవు. మొదటిది, 6 వేదాంత శాస్త్రములు తెలిసినవాడు. రెండవది, సృష్టి స్థితి లయలకు సరి అయిన సమయము తెలిసినవాడు. మూడవది, భక్తులకు సమదృష్టి ప్రసాదించువాడు. మహాభక్తుడైన ప్రహ్లాదుడు అన్ని సమయములందు సమదృష్టి కలిగి ఉండుటయే అచ్యుతారాధన అని చెప్పినాడు. ఈ మూడు విధములుగా విష్ణువుకు సమాయజ్ఞుడనే నామము సార్థకమగుచున్నది. సమయజ్ఞుడైన విష్ణువుకు నమస్కారము. ఓం హవిర్హరయే నమః. యజ్ఞయాగాదులందు భక్తులు సమర్పించు హవిస్సును గ్రహించువాడని అర్థము. శ్రద్ధతో చేయు ప్రతి కర్మయు యజ్ఞము కింద పరిగణించవచ్చును. కర్మ వెనుక ఉండు సంకల్పమే హవిస్సు. గీత విభూతి యోగమందు అహం హి సర్వయజ్ఞానాం భోక్తాచ ప్రభురేవచ అని చెప్పబడి ఉన్నది. అనగా అన్ని యజ్ఞములనందు నేను భోక్తను మరియు యజ్ఞాధిపతి అని భావము. ఆ విధముగా భక్తుల పాపములను హరించుటచే విష్ణువును హరి అనుట కలదు. యజ్ఞ హవిస్సు స్వీకరించి భక్తుల పాప పరిహారము గావించుటచే హవిర్హరి అను విష్ణువుకు తెలియబడుచున్నాడు. హవిర్హరి అయిన విష్ణువుకు నమస్కారము. ఓం సర్వలక్షణ లక్షణ్యాయ నమః. అన్ని విధములైన ఉపవత్తులచే తెలియబడువాడని అర్థము. శాస్త్ర పరముగను వేదాంత పరముగను జరుపు పరిశోధనల మూలముగా తెలియబడవాడు పరమాత్మ. ద్వైత అద్వైతములందు దేని వలనైనను చివరకు సాధకులందరిచే తెలియబడినట్టి వాడొకటచే విష్ణువు సర్వలక్షణ లక్షణుడని వర్ణింపబడుచున్నాడు. సర్వలక్షణ లక్షణుడైన విష్ణువుకు నమస్కారం. ఓం లక్ష్మీపతే నమః. లక్ష్మికి నాథుడు విష్ణువు. విష్ణువు పురుషుడు, లక్ష్మి ప్రకృతి. పురుషునిచే స్పందించబడిన ప్రకృతి చైతన్యవంతమగుచున్నది. చైతన్య స్వరూపమైన పరమాత్మ ప్రకృతితో కూడిన పురుషుడు లక్ష్మీపతి, లక్ష్మీనాథుడు. లక్ష్మీపతి అయిన విష్ణువుకు నమస్కారం. ఓం సమితింజయాయ నమః. సమితి అనగా సంఘర్షణ. ప్రతి సంఘర్షణ యందు జయమును పొందుటచే విష్ణువు సమితింజయుడు. మనలో నిత్యము జరుగు సంఘర్షణలే సమితి అనదగను. ఆత్మచే ప్రేరేపింపబడు అంతర్వాణిని అనుసరించినచో జయం పొందుట తథ్యము. సమితింజయనకు నమస్కారము. ఓం నమో భగవతే వాసుదేవాయ.